Welcome to Sky News. రాష్ట్ర రాజకీయాలు రోజు రోజుకి విపరీత ధోరణి అవలంబిస్తున్నట్లు కనిపిస్తోంది. ఎన్నికలు ముగిసిన తర్వాత ఎవరికి వారు మా పార్టీదే గెలుపు, మా పార్టీదే గెలుపు అంటూ విస్తృతంగా ప్రచారం చేస్తూ ఎవరికి తోచిన సర్వేలు వారు చేసుకుంటూ సోషల్ మీడియా వేదికగా ప్రచారం చేస్తున్నారు. అయితే కొన్ని కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు అయితే పూర్తి స్థాయిలో వైసీపీకి అనుకూలంగా సీట్లు వస్తాయంటూ విస్తృతంగా ప్రచారం చేస్తూ ఉండగా, టీడీపీ శాటిలైట్ మీడియా టీడీపీ వస్తుందంటూ, టీడీపీకి ఇన్ని సీట్లు వస్తాయంటూ విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. అంతేకాకుండా ఇంకొక మెట్టు పైకెక్కి సోషల్ మీడియా కంటే మేమేం తీసిపోము అన్నట్లుగా టీడీపీ అధికారంలోకి వస్తుందని, అలానే ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ను ముఖ్యమంత్రిగా నియమిస్తారని, అలాగే ఎంపిక చేసుకుంటారని, ముఖ్యమంత్రి సీటు పవన్ కళ్యాణ్కి ఇస్తారంటూ ప్రచారం చేస్తూ, అలానే టీటీడీ పాలకవర్గం సంబంధించి కూడా జనసేనకే ఇస్తారని, అలా మంత్రివర్గం సంబంధించి ఎవరిని మంత్రులను చేయాలి, ఎవరిని నామినేటెడ్ పోస్టులు ఇవ్వాలి అనే దాని మీద కూడా పూర్తి స్థాయిలో ఒక రకమైన చర్చ, ఒక రకమైన ప్రచారం చేస్తూ శాటిలైట్ మీడియా కూడా మేము యూట్యూబ్ ఛానల్కి కూడా మేమేం దిగజారిపోలేదు, యూట్యూబ్ ఛానల్ కంటే మేమేం ఎక్కువ కాదు తక్కువ కాదు అన్నట్లుగా వాళ్ళు కూడా ప్రచారం చేస్తూ వారు కూడా ఒక సంచలనాన్ని క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. అయితే మొత్తంగా అయితే రాష్ట్ర రాజకీయాలు అలా ఉంటే మైలవరం నియోజకవర్గం మనం ఒకసారి పరిశీలన చేసుకుందాం. మైలవరం నియోజకవర్గంకి వచ్చేసి వసంత వెంకటకృష్ణ ప్రసాద్ కూటమి అభ్యర్థిగా, అలానే వైసీపీ తరఫున సర్నాల తిరుపతిరావు బరిలో నిలిచి ఇప్పటి వరకు కూడా పోటాపోటీగా ఎన్నికలు జరిగినట్టే చెప్పాలి. అయితే ఎన్నికలు ఎలా జరిగాయి, గెలుపు ఎవరిది, ఎవరు గెలుస్తారు అనే చర్చ ఇప్పటికే మైలవరం నియోజకవర్గ వ్యాప్తంగా విస్తృతంగా ప్రచారం జరుగుతూనే ఉంది. ఒక పక్క వైసీపీ గెలుస్తుందని వైసీపీ నేతలు ధీమా వ్యక్తం చేస్తుంటే, టీడీపీ గెలుస్తుందంటూ బెట్టింగ్లు పెద్ద ఎత్తున బెట్టింగ్లు పాల్పడుతున్న పరిస్థితి ఉంది. అలానే బెట్టింగ్ జోరు కూడా కొనసాగుతూనే ఉంది. టీడీపీ 1కి 2 ఇస్తాం, 3 ఇస్తాం అని చెప్పి టీడీపీ శ్రేణులు కూడా పెద్ద ఎత్తున బెట్టింగులు చేస్తున్నట్లుగా సమాచారం వస్తుంది. అయితే మొత్తంగా అయితే అసలు ఎలా ఉండబోతుంది మైలవరం నియోజకవర్గం సంబంధించి, ఎలా ఉండబోతుంది, గెలుపు ఎవరి వైపు ఉంటుంది, గెలుపు ఎవరిని వరిస్తుంది అనే దాని మీద ఒకసారి పూర్తి స్థాయిలో మనం ఒకసారి పరిశీలన చేస్తే కనుక కొన్ని ఆసక్తికర విషయాలు కూడా మనకు వెలుగులోకి వచ్చిన పరిస్థితి ఉంది. అయితే ఎలాంటి విషయాలు మనకి వెలుగులోకి వచ్చాయనే దాని మీద మనం ఒకసారి పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ఇక ముందుగా కూటమి అభ్యర్థి వసంత వెంకట కృష్ణ ప్రసాద్ గతంలో వైఎస్ఆర్సీపీ తరఫున ఎమ్మెల్యేగా గెలిచి ఇప్పుడు టీడీపీ కూటమి అభ్యర్థిగా ఎమ్మెల్యేగా పోటీ చేసి బరిలో నిలిచారు. అయితే ఆయనకి ఎలా ఉండబోతుంది అని అంటే కనుక మొదట్లో అయితే ఒక్కసారిగా టీడీపీ శ్రేణులందరూ కూడా ఆయనకి మద్దతు పలకడం, అలానే నియోజకవర్గంలో ప్రజల్లో పెద్దగా వ్యతిరేకత లేదనే సంకేతాలు ఉండడం, మొత్తంగా ఆయనకి ఫాలోయింగ్ బాగా విపరీతమైన ఫాలోయింగ్ పెరగడంతో ఆయన కూడా గెలుపు మీద ధీమా వచ్చేసింది. ఆ టైంలో కూడా ఆయన పెద్ద ఎత్తున ప్రచారం కానీ, నేతలను కలవడం కానీ, సమావేశాలు కానీ పెద్ద ఎత్తున చేసిన సందర్భం ఉంది. అయితే ఈ సమావేశాలు ఆయనకు వచ్చిన ఫాలోయింగ్ని చూసి మ్యాక్సిమం మొత్తం కూడా ఆయన వారు వన్ సైడ్ గెలుపు ఆయిందే అని పూర్తి స్థాయిలో వాళ్ళంతా కూడా నమ్మిన పరిస్థితుల నేపథ్యంలో సర్నాల అనూహ్యంగా పుంజుకొని ప్రజల్లోకి వచ్చారు. ముఖ్యంగా సర్నాల తిరుపతిరావు ఎవరైతే ఉన్నారో ఆయన సామాన్యుడే, నిరుపేద కుటుంబం నుంచి వచ్చినప్పటికీ కూడా పార్టీ బలం, ఏదైతే జగన్మోహన్ రెడ్డి అమలు చేసిన సంక్షేమ పథకాలు కానీ, జగన్మోహన్ రెడ్డి సంబంధించిన వ్యవహారం కానీ, మొత్తం అంతా కూడా పార్టీ సంబంధించిన విషయాలు, పార్టీ సంబంధించిన బలం కూడా సర్నాలకు తోడు కావడంతో ఆయన అనూహ్యంగా గడిచిన కాలంలో పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ జనాల్లోకి వచ్చి అలానే కూటమి అభ్యర్థికి బలమైన అభ్యర్థిగా ఆయన రాను రాను అవతరించిన సందర్భం ఉంది. అయితే అసలు వీరు ఎన్నికలు జరిగిన సమయంలో, ఎన్నికలు జరిగిన ముందు కానీ, ఎన్నికల సమయంలో కానీ, ఎన్నికల వరకు గడిచిన మన దీనంతా కూడా ఒకసారి మనం పరిశీలన చేస్తే కనుక సర్నాలకు కొద్దిగా తక్కువ సమయం అనే చెప్పాలి. ఆయన వార్డ్ నెంబర్గా ఓడిపోయి జడ్పీటీసీగా గెలిచి ఇప్పుడు ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలో నిలవడం కూడా కొంత ఆసక్తికరమైన పరిణామమే. ఆయనకి సమయం కూడా తక్కువ సమయం ఉండడం, అలానే జనాల్లో ప్రజల్లో పెద్దగా ఆయనకి గుర్తింపు లేకపోవడం, అలానే ఆయన ఎవరో తెలియకపోవడం కూడా కొద్దిగా ఆయనకి కొద్దిగా మైనస్గానే చెప్పాలి. ఇకపోతే ఆయన నియోజకవర్గం మొత్తం కూడా పెద్దగా సర్నాల తిరుపతిరావు అనే పేరు జడ్పీటీసీగా ఆయన ఎన్నికైనప్పటికీ, ఆయన గెలుపొందినప్పటికీ మైలవరం సంబంధించిన గ్రామం ఏదైతే ఉందో మైలవరం మండలం మాత్రమే ఆయన కొద్దిగా పరిచయం ఉందనే చెప్పాలి. మొత్తం మీద అయితే పార్టీ బలం మీదే, ఫ్యాన్ గుర్తు బలం మీదే పూర్తి స్థాయిలో ఆయన నెట్టుకొచ్చి కూటమి అభ్యర్థికి బలమైన అభ్యర్థిగా కూటమి అభ్యర్థికి గట్టి పోటీ ఇచ్చారనే ప్రచారం కూడా జరిగింది. అయితే సర్నాల తిరుపతిరావుకి వచ్చేసరికి ఆయనకున్న మైనస్లు ఏంటనేది ఒకసారి మనం పరిశీలన చేసుకుందాం. పార్టీలో నాయకుల మధ్య సమన్వయ లోపం, పార్టీలో నాయకులు కొద్దిగా ఒకరికి పంతం లేని వ్యవహారాలు నడిపించడం, అలాగే ఎవరికి వారు పట్టనట్టుగా వ్యవహరించడం, అలానే సమన్వయ లోపం, ఇవన్నీ కూడా ఉన్న నేపథ్యంలో సర్నాలకు కొద్దిగా అవన్నీ కూడా మైనస్గానే మనం పరిగణించాల్సిన అవసరం ఉంది. ఇకపోతే పెనమలూరు నియోజకవర్గం సంబంధించి జోగి రమేష్ను అక్కడ పార్టీ అభ్యర్థిగా అక్కడ నిలబెట్టడంతో ఇబ్రహీంపట్నంలో ఉన్న జోగి వర్గం మొత్తం కూడా పెనమలూరు పైన ఎక్కువ ఫోకస్ చేసిందనే చెప్పాలి. దానికి సంబంధించి కూడా వార్తలు ఈ మధ్యకాలంలో వచ్చాయి. ఆ ఎన్నికల సమయంలో కూడా, ఎన్నికలు జరుగుతున్న రోజు కూడా జోగి వర్గం కానీ జోగి కుటుంబంలో కొంతమంది కానీ ఎవరు కూడా అందుబాటులో లేరని, వారంతా కూడా వైసీపీకి ఓటు కూడా వేయలేదంటూ విస్తృతంగా ప్రచారం జరిగింది. అయితే ఈ జరిగిన ఈ ఎన్నికల్లో సర్నాల తిరుపతిరావు ఒక 150 ఓట్లతో ఓటమి చవి చూస్తే కనుక ఆ వైఫల్యం మొత్తం కూడా జోగి వర్గం పైన కానీ, జోగి రమేష్ వర్గం పైన కానీ, జోగి రమేష్ పైన కానీ పడే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే మొత్తంగా అయితే ఆ పరిస్థితి అయితే కనిపించట్లేదు. మైలవరం నియోజకవర్గంలో 100-200 ఓట్లతో ఓడిపోయినా ఎవరు గెలిచినా ఆ పరిస్థితి అయితే కనిపించట్లేదు. మొదట్లో వసంత ఆధిపత్యం కొనసాగినప్పటికీ ఆయన ఓవర్ కాన్ఫిడెన్స్తో ముందుకు సాగడం, నాయకుల మధ్య కొద్ది కొద్దిగా అక్కడ టీడీపీ నాయకుల మధ్య కూడా కొద్ది గ్యాప్ పెరుగుతూ వస్తున్న నేపథ్యంలో ఆయనకి సర్నాల తిరుపతిరావు గట్టి పోటీ ఇచ్చే పరిస్థితి అయితే ఏర్పడింది. ఇకపోతే ఎమ్మెల్యే వసంత వెంకటకృష్ణ ప్రసాద్ సంబంధించి ఆయనకున్న మైనస్లు ఏంటంటే తాగునీటి కుళాయి సంబంధించి కొండపల్లి మున్సిపాలిటీలో తాగునీటి కుళాయి సంబంధించి పదే పదే మున్సిపల్ ఎన్నికల్లో చెప్పుకుంటూ వచ్చారు, అలాగే ఎమ్మెల్యే ఎన్నికల్లో కూడా చెప్పుకుంటూ వచ్చారు. కానీ ఆయన అమలు చేయడంలో మాత్రం విఫలమయ్యారు. అదొకటి కొద్దిగా ప్రభుత్వం సహకరించిందా లేదా అనేది పక్కన పెడితే ప్రజల్లో మాత్రం ఎమ్మెల్యే వసంత ఇచ్చిన హామీ నెరవేర్చలేదనే భావన మాత్రమే ఎక్కువగా కనిపిస్తూ ఉంది. ఇకపోతే ప్రధానమైన అంశం ఏంటంటే మైనస్గా మనం పరిగణించాల్సిన అంశం, వసంత వెంకట కృష్ణ ప్రసాద్ టీడీపీలోకి వచ్చిన తర్వాత ఉమా వర్గం కలవకపోవచ్చని, అలానే ఈ సీట్ కేటాయించిన తర్వాత కూడా పెద్ద ఎత్తున నిరసనలు అలానే వ్యతిరేకత వ్యక్తమైన నేపథ్యంలో పార్టీ ఆదేశాల మేరకు ఇప్పుడు ప్రస్తుతం అందరూ కూడా కలిసి పనిచేస్తున్న పరిస్థితి ఉన్నప్పటికీ ప్రధానమైన ఉమా వర్గం సంబంధించి ఉమా కానీ దేనిని ఉమామహేశ్వరరావుకి మైలవరం నియోజకవర్గంలో విపరీతమైన ఫాలోయింగ్ ఉంది. ఆయన అంటే పడి చనిపోయే వాళ్ళు, పడి చచ్చిపోయే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అలానే ఆయన కోసం ఎంతటి త్యాగానికైనా సిద్ధమయ్యే కార్యకర్తలు కానీ నాయకులు కానీ మైలవరం నియోజకవర్గంలో ఉన్నారు. అయితే అలాంటి ఉమావర్గం సంబంధించి మాజీ మంత్రి దేనేని ఉమామహేశ్వరరావు ఏదో ఒక్కసారి కనుక ఒకే ఒక్కసారి పార్టీ ఆదేశాల మేరకు ఒక్కసారి మాత్రమే మైలవరం నియోజకవర్గంలో వసంతతో కలిసి ఒక్కసారి మాత్రమే పర్యటించారు. తర్వాత మళ్ళీ ఎన్నికల సమయంలో కానీ ఎన్నికల ముందు ప్రచారంలో భాగంగా కానీ ఎక్కడా కూడా మాజీ మంత్రి దేనేని ఉమామహేశ్వరరావు అసలు ఎక్కడా కూడా కనిపించకపోవడం కూడా కొద్దిగా మైనస్గానే మనం చెప్పాలి. ఆయన కనపడి మైలవరం నియోజకవర్గ ప్రజలకు వసంతను గెలిపించండి అని ఒక మాట ప్రచారంలో కనుక గట్టిగా చెప్పినట్టయితే అది కూడా పనిచేసేదని భావిస్తున్నారు. అదే ఆయన పని చేయలేదు, ఎవరిని కూడా పెద్దగా ప్రచారంలో కానీ వేరే వేరే కార్యక్రమాల్లో కానీ పాల్గొనలేదు. రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర టీడీపీ పార్టీ ఆయనకి రాష్ట్ర బాధ్యతలు అప్పచెప్పడంతో ఆయన ఎక్కువ శాతం అక్కడే గడిపిన పరిస్థితి ఉంది. అయితే ఇకపోతే ఇంకో మరో నేత బొమ్మసాని సుబ్బారావు గొల్లపూడి పరిమితం అవడం కూడా కొద్దిగా వసంతపై ఈ ఎన్నికల సంబంధించి ఫలితాలపై ప్రభావం పడే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. బొమ్మసాని వర్గం అయితే బొమ్మసాని సుబ్బారావుకు మైలవరం నియోజకవర్గంలో మొత్తం మీద మాస్ ఫాలోయింగ్ బాగా ఉన్న లీడరు. ఆయన కూడా కేవలం గొల్లపూడి, జక్కంపూడి కాలనీకే పరిమితం కావడంతో మైలవరం నియోజకవర్గం సంబంధించి మైలవరం మండలాలు ఏవైతే ఉన్నాయో మైలవరం మండలం కానీ, జీకొండూరు, రెడ్గూడెం మండలాల్లో కానీ ఆయన పర్యటించి ఓట్లు అభ్యర్థించిన సందర్భం లేదు. వసంతను గెలిపించాలని ఎక్కడా కూడా స్టేట్మెంట్లు కూడా పెద్దగా ఇచ్చిన సందర్భం లేకపోవడంతో కూడా కొద్దిగా ఇది బొమ్మసాని వర్గం కూడా పెద్దగా వసంతకు పనిచేసి ఉండకపోవచ్చు అని అంచనా ఒకటేస్తున్నారు. ఇంకొకటి ప్రధానమైన అంశం, చిన్న చిన్న 10 రూపాయల నోట్లు కొండపల్లి మున్సిపాలిటీ సంబంధించి చిన్న చిన్న 10 రూపాయల నోట్లు సంబంధించి చాలా వరకు కూడా అందరూ కూడా ఆగ్రహంతో ఉన్న నేపథ్యంలో వాటి సమాధానం కూడా చెప్పకపోవడం ఒకటి వసంతకు మైనస్గానే చెప్పాలి. ఆయన ఇప్పటికి కూడా దానికి సంబంధించి ఎక్కడా కూడా దానికి సమాధానం చెప్పలేదని ప్రజలు కూడా కొద్దిగా ఆగ్రహంతో ఉన్న నేపథ్యం ఉంది. జక్కంపూడి కాలనీకి సంబంధించి వచ్చేసి జక్కంపూడి కాలనీలో వైఎస్ఆర్సీపీ తరపున ఎమ్మెల్యేగా పోటీ చేసిన వసంత వెంకట కృష్ణ ప్రసాద్ ఆ ప్రాంత ప్రజలకు ఇప్పటికి కూడా ఎమ్మెల్యేగా వసంత వెంకట కృష్ణ ప్రసాద్ ఒకరు ఉన్నారని ఆ ప్రాంతంలో కొంతమంది తెలియపోవడం కూడా ఆశ్చర్యాన్ని కలిగించే అంశం. గతంలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేగా పనిచేసిన సమయంలో దేవినేని ఉమామహేశ్వరరావు పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసిన సమయంలో కూడా ఆ జక్కంపూడి కాలనీ వాసులకు సంబంధించి వాళ్ళ మౌలిక వసతులకు సంబంధించి కానీ, తాగునీరు, ఇలా మౌలిక వసతులు, డ్రైనేజీ వ్యవస్థ సంబంధించి అభివృద్ధి అనేది నోచుకోకపోవడంతో ఆ సమయంలో పెద్ద ఎత్తున నిరసనలు, ఉద్యమాలు జరిగాయి. ఆ సమయంలో దేవినేని ఉమామహేశ్వరరావు దాని మీద భుజాన్ని వేసుకుని జక్కంపూడి కాలనీ అభివృద్ధికి ఆయన డిమాండ్ చేస్తూ వచ్చారు. ఆయన ఎమ్మెల్యేగా, వసంత ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు. అయితే ఆ సమయంలో కూడా చాలా వరకు కూడా ఎమ్మెల్యే మీ సంబంధించి మైలవరం నియోజకవర్గంలో భాగంగా ఉన్న జక్కంపూడి కాలనీ సంబంధించి మీ ఎమ్మెల్యే ఎవరు అని అడిగితే అక్కడ ఎవరు కూడా పెద్దగా సమాధానం చెప్పలేకపోయారు. ఎవరు మాకు ఎవరో తెలియదు, మాకు ఎమ్మెల్యే ఎవరో తెలియదు అని చెప్పారు. ఆయన ఎన్నికల సమయంలో 2019 ఎన్నికల సమయంలో మాత్రం ప్రచారంలో భాగంగా మాత్రమే ఆయన జక్కంపూడి కాలనీలోకి ఎంటర్ అయ్యారు. తర్వాత కాలంలో ఏదన్నా సచివాలయాలు ప్రారంభోత్సవం కానీ, లేకపోతే ఏదన్నా బీఆర్కే సెంటర్, ఏదన్నా హెల్త్ సెంటర్కి సంబంధించి ఏదన్నా ప్రారంభోత్సవాలు ఉంటే మాత్రమే ఆయన అక్కడికి వెళ్ళేవారని, అలాగే ప్రజలతో ఆయన ముఖాముఖి కలిసిన సందర్భం కానీ, అక్కడ సమస్యలు పరిష్కరించిన సందర్భం కానీ ఎక్కడా కూడా లేకపోవడం కూడా వసంత వెంకట కృష్ణ ప్రసాద్కు అది మైనస్గానే మనం చెప్పుకోవాలి. ఇకపోతే ఎన్నికలకు సంబంధించి ఎన్నికల సమయంలో పోలింగ్ శాతం ఏ విధంగా నమోదైంది, అలాగే పోలింగ్ ఏ విధంగా జరిగిందని ఒక విశ్లేషణ చేసుకునే సమయంలో ఇక్కడ కూడా కొన్ని ఆసక్తికరమైన అంశాలు వెలుగులోకి వచ్చాయి. అసలు పోటీనే ఉండదు, సర్నాల తిరుపతిరావు పోటీ ఇవ్వలేడని భావించారు కొంతమంది. అయినప్పటికీ కూడా పెద్ద ఎత్తున పార్టీ బలం వెనకాల పార్టీ బలం ఉండడంతో, అలానే జగన్మోహన్ రెడ్డి పథకాలు పనిచేస్తూ ఉండడంతో సర్నాల తిరుపతిరావు కూటమి అభ్యర్థికి గట్టి పోటీ ఇచ్చాడని చెప్పాలి. అందుకు సంబంధించిన విశ్లేషణ కూడా జరిగాయి గతంలో కూడా ఎన్నికలు ముగిసిన తర్వాత. అయితే ఇకపోతే ఎన్నికల పోలింగ్ సంబంధించి పోలింగ్ ఎలా నమోదైందని ఒక విశ్లేషణ చేసిన సమయంలో మైలవరం టౌన్ సంబంధించి నియోజకవర్గంలో మైలవరం టౌను సంబంధించి టీడీపీ ఆధిపత్యం కొనసాగించిందని, అలానే గ్రామీణ ప్రాంతాల్లో మండల పరిధిలోని మైలవరం మండల పరిధిలోని గ్రామీణ ప్రాంతాల్లో వైసీపీ ఆధిపత్యం కొనసాగించినట్లు చెప్పుకొచ్చారు. ఇకపోతే రెడ్డిగూడెం మండలం సంబంధించి పోటాపోటీ, రెడ్డిగూడెం సంబంధించి పోటాపోటీగా ఎన్నికలు జరిగాయని, వైసీపీ కూడా పోటీ ఇచ్చిందని కూటమి అభ్యర్థికి అక్కడ పెద్దగా ఎవరికి అయినా సరే పెద్దగా మెజార్టీ రాకపోవచ్చు, రెడ్డిగూడెం మండలం మొత్తం మీద ఎవరికైనా సరే మెజార్టీ పెద్దగా రాకపోవచ్చు అనే ఒక అంచనా అయితే వేస్తున్నారు. అక్కడ కూడా రెడ్డిగూడెం సంబంధించి కూడా టీడీపీ నేతల్లో కొద్దిగా సమన్వయ లోపం ఉన్నట్టు, అక్కడ కూడా కొంత గందరగోళ వాతావరణం ఉన్నట్టు, ఒక్క వ్యక్తికే బాధ్యత చెప్పడం వల్ల, అలానే కొత్తగా వచ్చిన వైసీపీ నుండి వలస వచ్చిన నేతల మధ్య నేతలకు పెత్తనం ఇవ్వకపోవడం, అలానే వాళ్ళ పెత్తనం కోసం ఆరాటపడటం, అలాగే గతంలో ఉన్న టీడీపీ నాయకులందరూ కూడా పెత్తనం కోసం ఆరాటపడటం, అలా కొద్దిగా సమన్వయ లోపం ఉందని, అందులో భాగంగానే టీడీపీకి పెద్దగా మెజార్టీ రాకపోవచ్చని, అలానే రోడ్డు వైఎస్ఆర్సీపీ కూడా గట్టి పోటీ ఇవ్వడంతో అక్కడ పోటాపోటీ వాతావరణం ఉందని, పోటాపోటీ ఎన్నికలు జరిగాయని అక్కడ దానికి సంబంధించి కూడా ఒక ప్రచారం జరుగుతుంది. ఇక జీకొండూరు పోతే జీకొండూరు పూర్తి స్థాయిలో వైసీపీ కంచుకోటగా ఉంది. గతంలో కూడా వైసీపీకి పెద్ద ఎత్తున ఓట్లు పడ్డాయి. అలానే ఈసారి కూడా పోటాపోటీ వసంత ఎమ్మెల్యేగా పోటీ చేయడం నేపథ్యంలో కొద్దిగా పోటాపోటీగానే అక్కడ కూడా జీకొండూరులో కూడా పోటాపోటీ ఎన్నికలు జరిగాయని, పోలింగ్ శాతం కూడా ఇద్దరికి పెద్దగా మెజార్టీ రాకపోవచ్చు అనే ఒక అంచనా ఒకటి వేస్తున్నారు. ఇక ఇబ్రహీంపట్నం మండల పరిధిలోకి వస్తే కనుక ఇబ్రహీంపట్నం మండలంలో టీడీపీ ఒక రకంగా చెప్పాలంటే ఆధిపత్యం కొనసాగించిందని చెప్పాలి. గుంటుపల్లి, మూలపాడు గ్రామాల్లో టీడీపీ ఆధిక్యత వైపు వెళ్ళిందని, అలానే ఇకపోతే దాములూరు, చిలుకూరు వంటి గ్రామాల్లో కూడా పోటాపోటీ ఇచ్చారని చెప్పి వారికి కూడా ఒక దానికి సంబంధించి కూడా ఒక విశ్లేషణ జరుగుతూ ఉంది. ఇకపోతే కొటికలపూడి, కేతనకొండ, తర్వాత జూపుడి గ్రామాల్లో కూడా వైసీపీ ఆధిపత్యం కొనసాగించిందని, అలాగే ఈలప్రోలు గ్రామంలో కూడా పోటాపోటీ ఉందంటూ పెద్ద ఎత్తున అక్కడ ఇబ్రహీంపట్నం మండల పరిధిలో ప్రచారం జరుగుతూ ఉంది. ఇకపోతే ఇక జక్కంపూడి కాలనీ, గొల్లపూడి సంబంధించి ఒకసారి పరిశీలన చేస్తే కనుక గొల్లపూడిలో మామూలుగానే టీడీపీ ఆధిపత్యం కొనసాగుతూ ఉంటుంది. వసంత వెంకటకృష్ణ ప్రసాద్ ఉన్నా లేకపోయినా అక్కడ ఎవరున్నా సరే టీడీపీ ఆధిపత్యం కొనసాగుతూ ఉంటుంది. అయితే ఇక్కడ ఒక ప్రధానమైన అంశం ఏంటంటే వైసీపీ సంబంధించి తలశిల రఘురాం ఎవరైతే ఎమ్మెల్సీ ఉన్నారో, ముఖ్యమంత్రి కోఆర్డినేటర్ ఆయన ఉన్నారో, ఆయన స్వగ్రామం గొల్లపూడి కావడం, ఆయన కూడా దీనిపైన ఫోకస్ పెట్టి గొల్లపూడిలో కూడా సర్నాలకు అనుకూలంగా కొద్దిగా ప్రచారం జరిగిన నేపథ్యంలో వైఎస్ఆర్సీపీకి కూడా ఇక్కడ బలం ఉందని, అలానే ఓట్లు కూడా బాగా పడి ఉంటాయని ఇక్కడ తలశిల రఘురాం ప్రభావం కూడా గట్టిగానే చూపించిందంటూ విశ్లేషణ చేస్తున్న నేపథ్యం ఉంది. ఇక జక్కంపూడి కాలనీకి వస్తే అక్కడ ఎమ్మెల్యే వసంత ఎవరు, టీడీపీ ఎవరు, వైసీపీ ఎవరు వాళ్ళకి పెద్దగా పరిచయం లేనప్పటికీ పార్టీల నేపథ్యంలో గతంలో జక్కంపూడి కాలనీలో పెద్ద ఎత్తున ఉద్యమాలు, నిరసనలు చేపట్టిన బొమ్మసాని కానీ అలాగే దేవినేని ఉమామహేశ్వరరావు కానీ ఎక్కువ శాతం కూడా టీడీపీ నేతలందరూ కూడా జక్కంపూడి కాలనీ పైన ఎక్కువ శాతం ఫోకస్ పెట్టారు. అందులో భాగంగానే టీడీపీకి ఎక్కువ శాతం అక్కడ ప్రాధాన్యత పెరిగిందని, టీడీపీ సింబల్ కూడా అక్కడ బాగా జనాల్లోకి వెళ్ళిందనే ఆలోచన ఒకటి ఉంది. అయితే అక్కడ కూడా కొద్దిగా పథకాలు ఎవరైతే జగన్మోహన్ రెడ్డి అమలు చేసిన పథకాలు ఏవైతే ఉన్నాయో అందరూ కూడా అక్కడ లబ్ధి పొందే అవకాశం ఉంది పూర్తి స్థాయిలో. ఆ నేపథ్యంలో అక్కడ కూడా పోటాపోటీ ఎన్నికలు జరిగాయని, సర్నాల తిరుపతిరావు అభ్యర్థి ఎవరైనా తెలియకపోయినప్పటికీ కూడా పార్టీ సింబల్ మీద కూడా అక్కడ ఓట్లు వస్తాయని, అలానే టీడీపీ వైసీపీ పోటాపోటీగా అక్కడ ఎన్నికలు జరిగాయని, పోలింగ్ శాతం కూడా పెద్దగా ఎవరు గెలిచినా ఎవరికైనా సరే పెద్దగా మెజార్టీ రాకపోవచ్చు అనే ప్రచారం జరుగుతుంది. ఇకపోతే కొండపల్లి మున్సిపాలిటీ ప్రధానంగా ఉన్న ఆ కొండపల్లి మున్సిపాలిటీ సంబంధించి కొండపల్లి టౌన్లో వైసీపీ ఆధిపత్యం కొనసాగించడం ఇప్పుడు అందరినీ ఆకర్షించే అంశము. కొండపల్లి మున్సిపాలిటీ ఆధిక్యం ఇస్తే కనుక మ్యాక్సిమం గెలుపు ఎవరైతే ఆధిక్యంలో ఉంటారో వారికి గెలుపు వరిస్తుందని గత ఫలితాలు కూడా మనం చూసినట్లయితే ఒకసారి మనకు కూడా అదంతా కూడా తెలుస్తుంది. అయితే ఈ నేపథ్యంలో కొండపల్లి టౌన్లో వైసీపీ ఆధిపత్యం కొనసాగించిందని, అక్కడ దగ్గర దగ్గరగా 2 నుంచి 3 వేల మెజార్టీ వైసీపీకి వస్తుందంటూ ఆ నేతలందరూ కూడా ప్రచారం చేస్తున్నారు. ఇకపోతే ఇబ్రహీంపట్నం టౌన్ సంబంధించి ఇక్కడే పెద్ద ఎత్తున 10 రూపాయలు చించారు అనే ఆరోపణలు ఉన్న నేపథ్యంలో ఇబ్రహీంపట్నం టౌన్లో అక్కడే చించారని ఉన్న నేపథ్యంలో వసంత పైన కొద్దిగా వ్యతిరేకత ఉన్న నేపథ్యంలో అక్కడ పెద్దగా వసంత ప్రభావం చూపించకపోవచ్చని, అదంతా కూడా వైఎస్ఆర్సీపీకే ఓట్ బ్యాంక్గా ఉన్నట్లుగా ప్రచారం జరిగిన నేపథ్యంలో పోలింగ్ సరళి మాత్రం కొద్దిగా భిన్నంగానే జరిగిందనే చెప్తున్నారు. మొత్తం మీద అయితే ఇబ్రహీంపట్నంలో టీడీపీ ఆధిపత్యం కొనసాగించిందంటూ చెప్తున్న నేపథ్యం ఉంది. అయితే ఎందుకు కొనసాగించింది అని అంటే కనుక చాలా వరకు కూడా వసంత ఎన్నికల్లో బాగా అనుభవం, అలాగే అపారమైన రాజకీయ అనుభవం ఉన్న నేపథ్యంలో ఎక్కడ గెలవాలి, ఎలా గెలవాలి అనే ఒక అంచనా ఉన్న నేపథ్యంలో కొన్ని ప్రలోభాలు కూడా కొద్దిగా ఆయన అమలు చేశారని కొంతమంది వైసీపీ సానుభూతి పరులను కూడా ఆయన తన వైపు తిప్పుకునే ప్రయత్నం చేసి ఎన్నికల్లో కొద్దిగా ఆయనకు ఓటింగ్ శాతం పెరిగే విధంగా ఆయన ప్రణాళిక సిద్ధం చేసుకున్నట్లుగా ఆయన అనుచరులు కూడా కొంతమంది వైసీపీ నేతలతో కానీ కొంతమంది వైసీపీలో తిరిగే కార్యకర్తలతో కూడా మాట్లాడి ఆయనకు అనుకూలంగా పనిచేయించుకున్నట్లుగా కూడా ఒక రకమైన ప్రచారం జరుగుతూ ఉంది. ఇక మొత్తంగా పోతే టోటల్గా మైలవరం నియోజకవర్గం సంబంధించి ఈ సంబంధించి ఈ ప్లస్లు మైనస్లు అన్నీ ఒకసారి పరిశీలన చేసిన నేపథ్యంలో టోటల్గా వచ్చేసరికి గ్రామీణ ప్రాంతాల్లోనేమో వైసీపీ ఆధిపత్యం కొనసాగించగా, పట్టణ ప్రాంతాల్లో కొన్ని కొన్ని ప్రాంతాల్లో టీడీపీ ఆధిపత్యం కొనసాగించిన నేపథ్యంలో ఎవరు గెలిచినప్పటికీ కూడా మెజార్టీ పెద్దగా రాదు అనే అంచనా మాత్రం వేసే పరిస్థితి ఉంది. వసంత గెలిచిన గతంలో వసంత 12,000 చిల్లర మెజార్టీతో ఆయన వైసీపీ తరఫున గెలుపొందారు. అయితే ఈసారి ఆ పరిస్థితి కూడా ఉండదని, మినిమం 5,000 లోపే ఎవరికి వచ్చినా కానీ మెజార్టీ వస్తుందంటూ పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ఇక్కడ ఇంకో ఆసక్తికర విషయం ఏంటంటే జరిగిన పోలింగ్ శాతం కానీ సరళి కానీ ఒకసారి పరిశీలన చేస్తే సామాన్యుడు ఈసారి ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిచే అవకాశాలు ఉన్నాయంటూ మరొక సంచలనమైన ప్రచారం కూడా జరుగుతూ ఉంది. కనీసం మినిమం 500 నుంచి 1000 ఓట్లతో అయినా సరే సర్నాల తిరుపతిరావు గెలిచే అవకాశాలు ఉన్నాయంటూ పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. అలానే నేతలు కూడా ఇదే విశ్వాసాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఇది కూడా బలంగా నమ్ముతూ ఉన్నారు. సర్నాల అసలు పోటీ ఎవడు అని అనుకునే సమయంలో గట్టి పోటీ ఇచ్చిన నేపథ్యంలో మహిళా ఓటింగ్ శాతం కూడా పెద్ద ఎత్తున పెరిగిన నేపథ్యంలో మైలవరం నియోజకవర్గంలో కూడా మహిళా ఓటింగ్ శాతం పెద్దగా ఎక్కువ శాతం పెరిగింది గతంలో కంటే పోల్చుకుంటే. ఈ నేపథ్యంలో వైసీపీ గెలుపు ఖాయమని, తక్కువ ఎవరైతే కూటమి అభ్యర్థి ఆగర్భ శ్రీమంతుడిగా బరిలోకి నిలిచిన వసంత వెంకట కృష్ణప్రసాద్ ఎంత డబ్బు ఖర్చు పెట్టి ఆయన గెలవాలని చూసినప్పటికి కూడా సామాన్యుడు గట్టి పోటీ ఇచ్చి కూటమి అభ్యర్థికి అలానే కూటమి వర్గానికి కూటమి పార్టీ నేతలందరికీ కూడా ముచ్చెమటలు పట్టించారనేది మాత్రం స్పష్టంగా చెబుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో మినిమం ఒక 500 1000 అయినా సరే అలా 5,000 లోపు మెజార్టీతో ఎవరైనా సరే గెలుస్తారని, ఆ గెలిచిన నేపథ్యంలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి అలానే సామాన్యుడు నిరుపేద కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి సర్నాల తిరుపతిరావు గెలిచే అవకాశం కూడా ఉంది అంటూ పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. అయితే 2024 ఎన్నికలకు సంబంధించి మైలవరం నియోజకవర్గంలో సామాన్యుడు గెలిస్తే కనుక అదొక సంచలనంగానే మారే అవకాశం ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా సర్నాల తిరుపతిరావు వైపు రాష్ట్ర రాజకీయాలు మొత్తం కూడా సర్నాల తిరుపతిరావు వైపు చూసే అవకాశం కూడా ఉందనేది స్పష్టమవుతుంది. మొత్తంగా అయితే 2024 ఎన్నికలకు సంబంధించి మరికొద్ది రోజుల్లో ఫలితాలు వెలువడుతున్న నేపథ్యంలో, బెట్టింగ్ పెద్ద ఎత్తున జరుగుతున్న నేపథ్యంలో, వైసీపీ నేతలు కూడా కొద్దిగా ఉత్కంఠగా ఎదురు చూస్తున్న నేపథ్యంలో సర్నాల గెలుపు మాత్రం జరగాలి, గెలుపు కావాలి అలాని వారు భావిస్తుండగా వసంత గెలిచి తీరతాడని టీడీపీ నేతలు కూడా ఆత్మవిశ్వాసంతో ఉన్నారు. మొత్తంగా అయితే జూన్ 4 వరకు మనం వేచి చూడాల్సిందే ఏం జరుగుతుందనేది. టోటల్గా అయితే ఇది టోటల్గా గ్రౌండ్ సంబంధించిన రిపోర్ట్. ఇదంతా కూడా కొంతమంది ఆ గ్రామాల్లో ఉన్న ప్రజానికాన్ని అలానే కొంతమంది నేతలను అడిగి తెలుసుకున్న సమాచారం ఇది. ఇలానే ఇంకొక నియోజకవర్గానికి సంబంధించి కూడా మనం ఇలా విశ్లేషణ చేసుకుని చెప్పే ప్రయత్నం చేస్తాం. Keep watching Sky News.